Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది కాబట్టి వేడి అనేది కొద్దిగా ఎక్కువే అవుతుందండి. మరి వేడి నుంచి మన బాడీని రక్షించుకోవాలి అంటే కంపల్సరీగా మన బాడీకి చలవనిచ్చే ఆహార పదార్థాలని తీసుకోవాల్సి ఉంటుంది. మరి వాటిలో భాగంగా ఈరోజు శరీరానికి చలవ చేసేటటువంటి అరటికాయ పెరుగు పచ్చడిని అయితే చూసేసుకుందామండి. అరటికాయ అయితే నేను ఒకటి తీసుకుని ముందుగానే ఉడికించేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి స్పైస్ తగినట్లుగా పచ్చిమిరకాయలను అయితే తీసుకుంటున్నానండి. పచ్చిమిరకాయలు అనేవి కొద్దిగా ఎక్కువే పడతాయండి, ఎందుకంటే మనం పెరుగు యాడ్ చేస్తాం కాబట్టి స్పైస్ అనేది తగ్గిపోతుందండి. అందువల్ల స్పైస్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇలా ఒక రెండు స్పూన్లు లోపుగానే ఆయిల్ అనేది వేసేసుకుని ఆయిల్లో పచ్చిమిరకాయలు అయితే వేయించేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంత ఆయిల్ ఎందుకు అని మీరు అనుకోవచ్చు. పచ్చిమిరకాయలు వేపడానికి మాత్రమే కాదండి, మనం పోపు పెట్టుకుంటాం కదా, అరటికాయకి మనం ఫ్రై చేసినా కూడా కొద్దిగా ఆయిల్ అనేది పడుతుంది కదా, అట్లానే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువే పట్టిందండి. దీనిలోకి ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒకే ఒక్క చిటికెడు ఇంగువ కూడా వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, నేనైతే రోట్లో చేస్తున్నాను. ఇలా పచ్చిమిరకాయలను అయితే వేసేసేసుకుని కొంచెం కచ్చా పచ్చగా పచ్చిమిరకాయలు నలిగే వరకు ఇలా దంచుకున్నానండి. ఇవి నలిగినాయి అనుకున్నాక చూస్తున్నారు కదా, చాలా కొంచెం చింతపండునైతే అయితే తీసుకున్నాను. దాన్ని కూడా వేసేసి రోట్లోకి ఒకసారి జస్ట్ అట్లా దంచేసేసి, ఇవి తొందరగా నలగాలి అంటే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటే ఈజీగా నలిగిపోతుందండి. సాల్ట్ కూడా తగినంత వేసేసుకుని ఇంకా ఇలా మొత్తం కూడా కచ్చాపచ్చాగా దంచేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేసుకుందామండి. వెల్లుల్లి రెబ్బలు ఏ పచ్చళ్ళలో వేసినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది కదండి. నాకు వెల్లుల్లి రెబ్బల్ని చక్కగా పచ్చళ్ళు అయినా లేదంటే పప్పులో తాలింపు పెట్టిన ఆ వెల్లుల్లి కూడా చాలా ఇష్టం ఇష్టంగా తింటానండి. చూస్తున్నారు కదా, ఇలా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసిన తర్వాత అవి కూడా నలిగిపోయినాయి కదా. ఇప్పుడు ఉడికించి మనం పక్కన పెట్టుకున్నాం కదండి అరటికాయ ముక్కల్ని, అరటికాయ ముక్కల్ని కూడా ఇలా వేసేసేసుకుని దంచేసుకోవటమేనండి. బాగా మెత్తగా వేయాల్సిన అవసరం అయితే లేదండి. మిక్సీకి కూడా అంతేనండి, మెత్తగా నలగాల్సిన అవసరం లేదు, కొద్దిగా మెత్తబడితే చాలండి. చూస్తున్నారు కదా, ఇలా నలిగిన తర్వాత మనం ఆల్రెడీ పోపు రెడీగానే పెట్టుకున్నాం కాబట్టి పోపులోకి అయితే దీన్ని కలిపేసుకోవటమేనండి. ఒకసారి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుని సరిపోయింది అంటే ఓకే, సరిపోకపోతే యాడ్ చేసేసుకోవచ్చండి. మరి లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లోకి చెప్పాను కదండి పెరుగు పచ్చడి అని. మరి ఈ పెరుగును కూడా యాడ్ చేసుకుంటేనే కదా ఈ పచ్చడి అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే బాగా పోపులో కలిపేసేసుకున్నాక ఒక కప్పుడు పెరుగునైతే ఫ్రెష్ పెరుగునే తీసుకోవాలండి, పుల్లటి పెరుగు అంత టేస్ట్గా ఉండదు. ఇలా పెరుగునైతే యాడ్ చేసేసుకుంటున్నాను. పచ్చడి అనేది కొంచెం గట్టిగా తినే అలవాటు ఉంది అని అనుకుంటే ఒక కప్పుడు సరిపోతుందండి. లేదు కొంచెం పలచగా తింటే బాగుంటుంది అని అనిపిస్తే కనుక పెరుగుని మరి కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. చూస్తున్నారు కదా, ఇలా పెరుగును కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుని చక్కగా అన్నంలో పెట్టేసేసుకుని తినండి. కొబ్బరి పచ్చడిలాగా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది.
పెరుగు వేసాం కాబట్టి ఒంటికి చలవ కూడా చేస్తుందండి. మరి మీరు కూడా ఈ అరటికాయ పెరుగు పచ్చడిని ట్రై చేయండి. అరటికాయని ఎప్పుడు ఫ్రైగానో పులుసుగానో కాకుండా ఒకసారి ఇలా పెరుగుతో యాడ్ చేసేసి పచ్చడి అయితే చేసేయండి. Thank you for watching.